తల్లి పిల్లల వైద్య విభాగంలో లోటస్ హాస్పిటల్స్ అందిస్తున్న విశేష సేవలు అభినందనీయమని కెజిహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ I వాణి ప్రశంసించారు. శనివారం విశాఖలో లోటస్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో నవజాత శిశువుల ఆత్మీయ ఆరోగ్య సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ I వాణి మాట్లాడుతూ తల్లి పిల్లల వైద్య విభాగంలో లోటస్ హాస్పిటల్స్ చేస్తున్న సేవలను కొనియాడారు. లోటస్ హాస్పిటల్స్ డైరెక్టర్ కెవి కృష్ణవర్ధన్ మాట్లాడుతూ విశాఖపట్నంలో గత 10 సంవత్సరాల నుండి 2 ఆసుపత్రులను విజయవంతంగా నిర్వహిస్తున్నామని, గత సంవత్సర కాలంలో నూతన నవజాత శిశువుల అప్పుడే పుట్టిన పిల్లలు విభాగంలో సుమారు 150 మందికి పైన చిన్నారులకు విజయవంతంగా వైద్య సేవలు అందించి సురక్షితంగా మరియు ఆరోగ్యవంతంగా వారి తల్లిదండ్రులకు అప్పగించినట్లు తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి నియోనాటాలజీ విభాగంలో డిఎం అర్హత సాధించి 25 సంవత్సరాల అనుభవం కలిగిన doctor Seshagiri MD paediatrics DM neonatology ఆధ్వర్యంలో డాక్టర్ శ్రీనివాసరెడ్డి ఎండి పీడియాట్రిక్స్ విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
సార్, నా పరిస్థితి చాలా లో బడ్జెట్ సార్ అంటే, నీకు ఎందుకు, నేను ఉన్నాను కదా, నువ్వు పాపను చూసుకో, మేము మిమ్మల్ని చూసుకుంటామని చెప్పారు. అలాగే హాస్పిటల్లో కూడా మొత్తం ఎన్ఎస్సి స్టాఫ్ అయితే ఆ గేట్ మ్యాన్ దగ్గర నుంచి మొత్తం ఎన్ఎస్సి స్టాఫ్ అయితే ఇంకా మంచి భరోసా. ఎందుకు సార్ ఫీల్ అవుతున్నారు, మీ పాప మీ చేతుల్లో ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ కల్లా ఆడుతుంది అని చాలా సరదాగా మాతో మాట్లాడుతుండేవారు. అలాగే మొత్తం గేట్ మ్యాన్ దగ్గర నుంచి, ఎందుకన్నా మనం టెన్షన్ పడుతున్నాం, ఇక సార్లు ఉన్నారు, జాగ్రత్తగా చూసుకుంటారు, నెక్స్ట్ ఇయర్.
మన లోటస్ హాస్పిటల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను కన్సల్టెంట్గా లోటస్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. లోటస్ హాస్పిటల్ స్టార్ట్ చేసి 10 సంవత్సరాలు అయింది. అండ్ ఇది లోటస్ హాస్పిటల్లో పీడియాట్రిక్ నియోనేటల్ కేర్ మంచి ఎక్సలెంట్ టీం ఉంది. డాక్టర్ శేషగిరి గారి ఆధ్వర్యంలో doctor Srinivasulu Reddy and very good team, and also మంచి నర్సింగ్ స్టాఫ్ కూడా ఉన్నారు న్యూ బోర్న్ చేయటానికి. సో ఈ సంవత్సరం డెలివరీ అయినటువంటి premature babies, even 600 grams babies also చాలా బాగా గుడ్ సర్వీసెస్ ఇచ్చి వాళ్ళందరినీ బతికించారు. అటువంటి 100 బేబీల్ని వేళ ఇక్కడ సమావేశపరచడం చాలా ఆనందంగా ఉంది. అండ్ డెలివరీకి సంబంధించి చాలా ఫెసిలిటీస్ అన్నీ కూడా, ఆర్ట్ ఆఫ్ ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి లోటస్ హాస్పిటల్లో. పేషెంట్లు కూడా ఒకసారి డెలివరీ అయిన వాళ్ళు నెక్స్ట్ టైం కూడా మాకు లోటస్ హాస్పిటల్లోనే కావాలండి, we are very happy. That is the feedback we'll get from the patients. So with world class services and facilities Lotus Hospital ప్రజలందరూ ఉపయోగించుకోవచ్చు. అండ్ శేషగిరి గారు మాట్లాడతారు నియోనేటల్ సర్వీసెస్ గురించి.
డాక్టర్ శేషగిరి అండి, senior most neonatologist and the first neonatologist of the Andhra Pradesh. And most important thing is what I want to convey is we have got the best NICU in this part of world in Lotus Hospital. Best ఎప్పుడవుతుందంటే బేసిక్గా మనకి advanced, because the small babies to save we need to have lot of good equipment. So మనకు బేబీస్ ట్రీట్ చేయడానికి, small babies, premature babies treat చేయడానికి, బేబీస్ ప్రీమేచ్యూర్ బేబీస్ ట్రీట్ చేయడానికి state of art world class equipment మనకి లోటస్ హాస్పిటల్లో అవైలబుల్ ఉంది. With good services of doctors, sisters, NICU staff and the management, we are able to give almost 100% success rate in this preterm babies, which is almost equal to the most developing countries like America and Europe. So that we are able to achieve with all the support of the management, NICU and the facilities which are available in NICU, in the Lotus Hospital. And apart from that, what I want you from press is that మన NICU నుంచి వచ్చిన బేబీస్ చాలా అపోహలు ఉంటాయి ప్రజలకి. చిన్న బేబీస్కి, ప్రీటర్మ్ బేబీస్కి వాళ్ళు పెద్దగైన తర్వాత ఎలా ఉంటారో ఏమో అని. ఇక్కడ అంతమంది బేబీస్ని చూశారు, వాళ్ళు డెవలప్ అయ్యి ఎంత బాగా ఉన్నారో నార్మల్ బేబీస్ లాగా. That message has to go to the public so that when premature is born in their family, వాళ్ళు భయపడకుండా చక్కగా ట్రీట్మెంట్ ఇస్తే అందరు బేబీస్ లాగే ఉండి వాళ్ళు కూడా చదివి పెద్ద పెద్ద పొజిషన్స్లో డాక్టర్స్, ఇంజనీర్స్, ఎంటర్ప్రెనర్స్ అయ్యి నార్మల్గా ఉన్నారు. నేను 2003, 2004లో ట్రీట్ చేసిన babies now already in the preterm babies, they are into good professions and already they are doing good. So this message has to go to the public that they will be normal as any other child. So what we are concentrating in NICU, just not survival, that is intact survival. అంటే వాళ్ళు నార్మల్ బేబీస్ లాగే ఉండాలి. That is our motto. Just saving is not the thing. So పెద్దగా అయిన తర్వాత వాళ్ళు ఎనీ అదర్ బేబీ లాగా వాళ్ళు వన్ ఇయర్కి నడవడము, స్కూల్కి వెళ్ళడము, చదువుకోవడము, ఎక్సెల్ కావడము వాళ్ళ స్టడీస్లో. This is our real goal. So this But message has to go to the society that preterm babies are not inferior to anybody. So this message has to go. That is, maybe press is plays very important role to spread this message that preterm babies పుట్టినప్పుడు భయపడకుండా వాళ్ళకి ట్రీట్మెంట్, మంచి ట్రీట్మెంట్ అందిస్తే వాళ్ళు కూడా అందరిలాగే నార్మల్గా ఉంటారు and they excel in their life and profession. Thank you, thank you and all.